One more beautiful shade bottle green అండి. ఆల్ ఓవర్ శారీ మనకి సేమ్ బుట్టి చూడొచ్చు. ఇలా పింక్ కలర్లో వేవింగ్తో ఇచ్చారండి ఫ్లవర్స్ కూడా బుటింగ్లో. బాడీ పార్ట్ డ్రేప్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంది చూడండి. ప్లీట్స్ కూడా సతాయించడం అలాంటివి ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. This is the pallu part అండి. ఫ్లోరల్తో డిజైన్ చేశారు, మనకి చాలా రిచ్గా ఉంది. అండ్ బార్డర్ కూడా చూడండి, టూ బార్డర్స్ మనకి క్యారీ అవుట్ అవుతాయి. కింద బార్డర్ వచ్చేసి ఇలా లైన్ బార్డర్ వచ్చేసి పైన సేమ్ ఫ్లోరల్ బార్డర్ ఇచ్చారు. This is the blouse part. మనకి బ్లౌజ్లో కూడా ఇలా డిజైన్ చూడొచ్చు, border design. This is the complete look.
మనము beautiful saree in mashru satin leheriya ప్యాటర్న్లో వస్తుందండి. శారీ అంతా కూడా all over saree leheriya pattern with beautiful weaving అండి. మనకి మొత్తం కూడా చాలా నీట్గా golden colour zari and meenakari threads తీసుకొని లెహేరియా ప్యాటర్న్లో హైలైట్ చేశారు. కలర్ కూడా మంచి మెరూన్ రెడ్ కలర్ అండి. మరి బ్రైటర్ రెడ్ కలర్ లాగా కాకుండా మెరూన్ రెడ్ కలర్తో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్ లోపల ఎలిఫెంట్స్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా సేమ్ అదే బార్డర్ ఎట్లయితే ఉంటుందో సేమ్ ఫోర్ సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి plain red colour blouse with హ్యాండ్స్కి వచ్చేసి elephant border. So this the complete look అండి. ఇవన్నీ కూడా ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Grabs. Beautiful saree in yellow colour with mashru satin అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి dark yellow colour with all over design వస్తుంది కంప్లీట్ క్రీపర్ ప్యాటర్న్లో. అండ్ క్రీపర్ లోపల మనకి మీనాకారితో చూడండి, అక్కడక్కడ ఇట్లా బర్డ్స్ అనేది మీనాకారితో హైలైట్ చేసేసరికి శారీ అయితే చాలా యూనిక్తో ఉంది, యూనిక్ డిజైన్తో ఉందన్నమాట. టూ సైడ్స్ వచ్చేసి క్రీపర్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ అయిందనమాట పళ్ళు అనేది. సో బ్లౌజ్ కూడా మనకి మష్రూ సాటిన్ బ్లౌజ్ వస్తుంది ఎల్లో కలర్తోని, విత్ హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో మనం ఇందులో ఉన్న బ్లూ కలర్ కానీ ఇక్కడ ఉన్న రెడ్ కలర్ కానీ పేరప్ చేసుకోండి, ఇంకా గ్రాండ్ లుకింగ్ ఉంటుందన్నమాట. This the complete look and only single pieces మాత్రమే ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా మనకి చాలా నీట్గా పైతని ప్యాటర్న్ ఆఫ్ బార్డర్స్ తీసుకున్నారండి. కంప్లీట్గా కూడా వీవింగ్ వస్తుంది, మీనాకారి థ్రెడ్స్తో వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. రా మ్యాంగో ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చిన్న చిన్న జెరీ బుటీస్ అండి. కంప్లీట్ స్మాల్ జెరీ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు all over the saree. And borders చూడండి ఎంత బాగున్నాయో, beautiful borders, golden colour zari weaving మీద అగైన్ మనకి మీనాకారి థ్రెడ్స్ తీసుకొని ఆల్ ఓవర్ the borders అనేది ఇట్లా హైలైట్ చేశారు. సేమ్ ప్యాటర్న్లో మనకి పళ్ళు కూడా హైలైట్ అవుతుందండి. సేమ్ మనకి బార్డర్లో ఎలా అయితే ఫ్లవర్ మోటివ్స్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్కి శారీలో వచ్చిన బార్డర్ని తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ అన్నీ ఓన్లీ సింగిల్ పీసెస్ ఉంటాయి. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. మంచి టిష్యూ గోల్డ్లో baby pink colour combination border అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ సెమీ కాంజీవరం శారీ అండి. సో వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అయితే తీసుకున్నాం అనమాట. సో శారీ అంతా కూడా బాడీ ఇట్లా ఉంటుందండి. మొత్తం కూడా హెవీ వీవింగ్లో జిగ్జాగ్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో అసలు gold with baby pink colour combination చూడండి, చాలా బాగుంది. సో పైన వచ్చేసి బేబీ పింక్ కలర్ బార్డర్, కడీ బార్డర్ తీసుకున్నారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. This the heavy పళ్ళు. మనకి పళ్ళు కూడా కంప్లీట్ గోల్డెన్ కలర్లోనే తీసుకున్నారు. శారీ అయితే టిష్యూ బేస్లో ఉంటుంది, విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా చక్కగా శారీ అనేది కంప్లీట్గా కూడా గోల్డెన్ కలర్లో తీసుకున్నారండి. ఓన్లీ బార్డర్స్ మాత్రమే మనకి బేబీ పింక్ కలర్లో ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అసలు ఈ ప్రైస్కి శారీ అంటే ఎవరు నమ్మరండి, లిటరల్లీ అంత బాగుందన్నమాట. So this the complete look of the saree. So చాలా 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 ఫాస్ట్గా ఉండండి గ్రాబ్ చేసుకోవడానికి. Thank you.
Hello hi అండి, వన్ బ్యూటిఫుల్ శారీ తీసుకొచ్చేసాను. సెమీ కాంజీవరం సాఫ్ట్ పట్టు శారీ అండి, ఆన్ బెనారస్ సిల్క్. బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ చూడండి. లావెండర్కి మనకి yellow colour, golden yellow colour బోర్డర్తో సింప్లీ సూపర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక్కసారి శారీ అయితే క్విక్గా ఓపెన్ చేసేస్తున్నాను. శారీ మొత్తం కూడా మనకి మంచి వీవింగ్స్ వచ్చాయి. ఇదంతా కూడా గ్రాండ్ బ్రొకెట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ యాజ్ పళ్ళు ఇచ్చారు. ఎంత గ్రాండియర్గా ఉందో. అండ్ ఒక్కసారి డిజైన్ చూడండి, మొత్తం కూడా ఆల్ ఓవర్ చూసుకుంటే ఇన్స్పైర్డ్ ఫ్రమ్ రియల్ కాంచీ పట్టు శారీ అండి. ఇదంతా కూడా మనకి నైస్ బ్యూటిఫుల్ పీకాక్స్ వచ్చాయి. అండ్ మొత్తం కూడా టిష్యూ అండి, గోల్డెన్ టిష్యూ మీద మనకి చాలా యూనిక్గా డిజైన్ చేశారు. వీవింగ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. And quality of the sari కూడా చాలా బాగుంటుంది. And shoulder part of the పళ్ళు దగ్గర కూడా మనకి బోర్డర్ చూడండి, పీకాక్స్ వచ్చాయి, గ్రాండ్ పీకాక్స్ విత్ బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్. వింటేజ్ మనకి పీకాక్స్ అయితే కనుక చాలా హ్యూజ్ హిట్. ఇప్పుడు అవి మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయి, వేర్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, లుక్ అయితే అదిరిపోతుంది. లెహెంగాస్గా కూడా ట్రై చేయొచ్చు. Don't miss this beautiful collection. Thank you.
So one more beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రే కలర్లో తీసుకొని బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్లో తీసుకున్నారు. The best Binny silk saris అండి. అసలు బడ్జెట్ రేంజ్లో బెన్నీ సిల్క్ అనమాట. అంత బాగున్నాయి అసలుకి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా బాగుంటాయి, సింగిల్ వేసుకునే వాళ్ళకి బాగుంటాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ వస్తుంది అనమాట. That body అంతా ప్రింట్ వచ్చేసింది. బార్డర్స్ చూడండి ఎంత చక్కగా వీవింగ్ బార్డర్స్ ఉన్నాయో, చక్కగా golden colour zari with temple border. కింద కూడా మనకి రా మ్యాంగో ప్యాటర్న్లో వచ్చిన బార్డర్ ఏదైతే ఉందో సేమ్ బార్డర్ని మనకి బెన్నీ సిల్క్ మీద ఇచ్చారనమాట. పళ్ళు అనేది రిచ్ పళ్ళు విత్ కంప్లీట్ బ్లాక్ కలర్లో తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయండి. సో బ్లౌజ్కి కూడా చూడండి ఎంత చక్కగా one side small border and other side వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Thank you.
So one more beautiful sari అండి. అసలు ఇది చూడండి, చాలా చాలా ప్రిటీ లుక్ ఉన్న శారీ. డార్క్ రాణి pink colour in raw mango fabric ఉంటుంది. శారీ అంతా కూడా జెరీ బుటీస్ తీసుకున్నారు. బార్డర్స్లో మనకి చాలా చక్కగా మీనాకారి థ్రెడ్స్తో హైలైట్ చేశారండి. మనకి లిటరల్లీ ఈ పర్టికులర్ ప్యాటర్న్ ఆఫ్ శారీస్ని టసర్ జార్జెట్స్లో వస్తాయి మనకి ఇట్లానే బార్డర్స్, కానీ రా మ్యాంగోలో కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ కూడా, వెయిట్ అయితే ఏమీ లేదనమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా గోల్డెన్ కలర్ జెరీ మీద మనకి ఫ్లవర్ మోటివ్స్ అనేది హైలైట్ చేశారు. So this the beautiful plain blouse with హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more beautiful sari colour అండి. డార్క్ లావెండర్తో తీసుకున్నారనమాట. టూ సైడ్స్ కూడా మనకి బ్యూటిఫుల్ బార్డర్స్ ఉంటాయి. జెరీ బార్డర్ మీద మనకి కంప్లీట్గా బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్లో కూడా మనకి బ్యూటిఫుల్ మీనాకారి వస్తుందండి. కంప్లీట్గా కూడా మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేస్తూ బాడీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ జెరీ మోటివ్స్ ఇచ్చారనమాట. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ జెరీతోనే మనకి పళ్ళు అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి చూడండి చాలా నీట్గా శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో అదే బార్డర్ ఇచ్చారు. So this the complete look.
Hello all, ఈరోజు ఇంట్రడ్యూస్ చేసిన కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ మష్రూ శారీస్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లవర్ బంచెస్ చూడొచ్చు. ఇదంతా వేవింగ్ అండి. మనకి బార్డర్ వచ్చేసి ఇలా రిచ్గా ఇచ్చారు, చాలా బాగుంది. డ్యూయల్ బార్డర్ ఇచ్చారు. ఇలా మనకి చిన్నగా లైన్లో బార్డర్ ఇచ్చారు. అండ్ పైన ఫ్లోరల్ బార్డర్ చూడొచ్చు. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ మాత్రం ఇది క్యారీ అవుట్ అవుతుందండి. ఇదే డిజైన్, ఇది పైన బార్డర్. చాలా షైన్ చూడండి మష్రూ శారీస్. ఈ షైన్ చూడండి, మంచి ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి సేమ్ బార్డర్లో ఇచ్చిన డిజైన్తో పళ్ళుని డిజైన్ చేశారు విత్ టజల్స్, చాలా ప్రెటీ టజల్స్ అండి. And this is the blouse అండి. ఇలా బుట్టీస్ ఇచ్చారు. బ్లౌజ్లో మాత్రం చిన్న చిన్నగా బుట్టీస్ చూడొచ్చు, weaving buttis. This is the first shade అండి, రెడ్ కలర్. నెక్స్ట్ షేడ్ వచ్చేసి మంచి పింక్ టోన్ అండి. ఎంత బాగుంటుంది ఈ కలర్ అయితే, చాలా బాగుంటుంది. మీకు I think మీకు కెమెరాలో క్యాప్చర్ అయిన దానికంటే బయట ఈ కలర్ చాలా బాగుంటుంది. సేమ్ మనకి ఇలా ఆల్ ఓవర్ బుటీస్ చూడొచ్చు, ఇలా వేవింగ్తో ఉంటుంది. సో ఫ్లోరల్ బంచెస్ ఉంది ఆల్ ఓవర్ శారీ. సేమ్ మనకి బార్డర్ వచ్చేసి ఇలా వేవింగ్తో ఇచ్చారు. చాలా డిఫరెంట్ బార్డర్ అయితే మనకు కాన్సెప్ట్. ఈ సేమ్ కింద కూడా సేమ్ మనకి ఫ్లోరల్ బార్డర్ కూడా మనకి అటాచ్ అయిపోయి చాలా బిగ్ బార్డర్తో డిజైన్ చేశారు. చూడండి ఎంత ఈ షైన్ చూడండి, మనకి మష్రూమ్లో ఉన్న ఫీల్ తెలుస్తుంది. ఈ షైన్ మస్ట్ అండి మష్రూమ్లో మాత్రం. This is the pallu part అండి. చాలా గ్రాండ్గా ఇచ్చారు ఫ్లోరల్తో with pretty tassels. And blouse part వచ్చేసి సేమ్ బంచెస్ ఇచ్చారు, చిన్న చిన్నగా బుట్టీస్ ఇచ్చేసి సేమ్ మనకి అలాగే బార్డర్ డిజైన్ చేశారు బ్లౌజ్లో. Complete outfit. One more shade వచ్చేసి మంచి పర్పుల్ షేడ్ అండి, బ్యూటిఫుల్ షేడ్ అండి. మనకి సేమ్ ఆల్ ఓవర్ బంచెస్ వచ్చేసి ఇలా టూ ఫ్లవర్స్ ఇచ్చారు. వన్ పింక్ షేడ్ వచ్చేసి, వన్ షేడ్ వచ్చేసి బ్లూలో ఇలా బంచెస్ ఇచ్చారు. చాలా బాగుంది. This is the pallu part అండి. చాలా గ్రాండ్గా ఇచ్చారు పళ్ళు మాత్రం. ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే బంచెస్ క్యారీ అవుట్ అవుతుంది. సేమ్ బార్డర్లో కూడా మనకి ఇలా ఫ్లోరల్ వేవింగ్ చూడొచ్చు. This is the blouse part అండి. Complete outlook. Thank you. One more shade వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. చాలా లైట్ వెయిట్ అండి శారీస్ మాత్రం. మనకి ఇలా చిన్న చిన్న పార్టీస్కి అండ్ నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. సో డీసెంట్ లుక్ వస్తుంది ఈ శారీస్ కట్టుకుంటే మాత్రం. అట్ the same time మనకి చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తాయి. ఇలా కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. మరి హెవీ హెవీగా కాకుండా సెల్ఫ్ కలర్లో వచ్చింది కాబట్టి చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ. మనకి సేమ్ అలానే ఫ్లోరల్లో చూడొచ్చు, పళ్ళు, border, everything. And this is the blouse.
This is the blouse అండి. Complete of the saree.